అండ్ మనం అయితే రావులపల్లి నుంచి వెళ్ళి వస్తాకే, తణుకు నుంచి రావులపాలెం వెళ్ళి వస్తాకైతే మనకు కరెక్ట్గా 600 వచ్చింది. ఇందాక వెళ్ళిన 400 వచ్చింది, వస్తా వస్తా 200 వచ్చింది. ఈ డబ్బులు 600 మొత్తం. ఫోన్పే 30 రూపాయలు కూడా ఇచ్చారు. 630 రూపాయలు వచ్చింది మనం ఇల్లు వస్తాకే. మన ఆయిల్ డబ్బులు అయితే 200 ఆయిల్ తగ్గిద్ది. 200 ఆయిల్ తీసేసిన 430 రూపాయలు వచ్చింది. ఒకసారి ఇచ్చి ఇది కూడా రాదు, ఒకసారి ఇంక దీని మించి ఇంక ఎక్కువ అవుతుంది. అన్ని రోజులు ఒక రా ఉండవు కదా, సర్వీస్ ఉంటుంది, ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు. ఒకేసారి బస్సు వెనకాల వెళ్తే అసలు ఏది ఉండదు. బస్సు వెళ్ళిపోయినా పోకుండా ఒక అరగంట కదిలితే ఏమైనా టికెట్లు అయితే ఉండొచ్చు. ఇప్పుడు మనం అయితే కరెక్ట్గా తణుకులో వచ్చాము. రైల్వే స్టేషన్ రోడ్డు ఇదైతే యాపిల్ హాస్పిటల్, ఇదైతే రైల్వే స్టేషన్. ఇది కనిపించేది రైల్వే స్టేషను. బండి పెట్టి చూస్తున్నాం. మనకైతే కరెక్ట్గా ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. చర్చికి టైం అయిపోతుంది కదా, చర్చికి వెళ్ళడమే. ఇంకా ఈ ఆల్రెడీ మన సంపాదన ఇది 600 ఏదోలాగా. అదే 600 అంటే ఇంకా 400. సాయంత్రం చర్చి అయిపోయిన తర్వాత ఏదో ఒక 600 టార్గెట్. కనీసం 800 దొరకకుండా పర్వాలేదు, మన టార్గెట్ అయిపోవాలి, రీచ్ అయిపోవాలి ఏదైనా. అలాగే మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.